ఎక్కడుండాలంట? మందిరంలో ఉండాలట. మరలా మనకు ఎనిమిది గంటలకే రికార్డ్ డ్యాన్స్ వేసినట్టుగా పాటలేసి మందిరానికి టైం అవుతుందమ్మా అని ఎనిమిది నలభై ఐదుకు పాటలు ఆఫ్ చేసి ఇంకా పదహైదు నిమిషాల లోపల స్టార్ట్ అవుతుంది అని అంటే కూడా అతి కష్టం మీద మనం మందిరానికి వస్తాం. ఈ లోకానికి యేసు ప్రభుల వారు వచ్చినప్పుడు తన జీవితంలో మొట్టమొదట తను స్టే చేసిన ప్లేస్ ఏదో తెలుసా? లూకా రాసిన సువార్త. రండి ఒకసారి చూద్దాం. లూకా రాసిన సువార్త రెండవ అధ్యాయము నలభై ఆరో వచనాన్ని చూద్దాం ప్రియులారా. లూకా రాసిన సువార్త రెండవ అధ్యాయము నలభై ఆరో వచనాన్ని మనం చదువుతున్నాం ప్రియులారా.
మూడు దినములైన తరువాత
మూడు దినములైన తరువాత ఆయన దేవాలయములో బోధకుల మధ్య కూర్చుండి వారి మాటలను ఆలకించుచు వారిని ప్రశ్నలు అడుగుచూ ఉండగా యెరూషలేముకు వచ్చారు పండగకు.
ఆయన దేవాలయములో బోధకుల మధ్య కూర్చుండి వారి మాటలను ఆలకించుచు వారిని ప్రశ్నలు అడుగుచు ఉండగా చూచిరి.
పండుగ అయిపోయి అమ్మ నాన్న అంటే మరియమ్మ, యోసేపయ్య ఎక్సెట్రా బంధువులు అందరూ వెళ్ళిపోయారు. కానీ యేసు ప్రభుల వారు మాత్రం ఎంత వయసు తెలుసా అతంది? నలభై రెండు వచ్చిన చూడండి. ఎంత వయసు అయినది? పన్నెండేండ్లు. ఇక్కడ పన్నెండేళ్ళు ఒకసారి చేయతండి ట్వెల్వ్ ఇయర్స్ వాళ్ళు. అమ్మో నీకు పన్నెండేళ్ళు పని ఎప్పుడే. ఇంకా ట్వెల్వ్ ఇయర్స్ వాళ్ళు ఎవరున్నారు ఇక్కడ? అంటే ఇంకా ఎవరు లేరు, ఆల్మోస్ట్ ఒకరే. ఆ వయసులో మనవాడు ఛాన్స్ దొరికితే ఫోన్ ఆడుకుందాం, మనవాడు ఛాన్స్ దొరికితే బయటికి వెళ్దాం, టీవీ చూసుకుందాం అనేటటువంటి వయసులో, ఒకవేళ మీరు ఇది కూడా అడగచ్చు, ఆ రోజులో టీవీ లేవులేన్నా, లేకపోతే యేసు ప్రభు చూసుండేమంటారు కదా. యేసు ప్రభుల వారండి బాల్యము నుంచి తన జీవితంలో అత్యంత ప్రాధాన్యతనిచ్చి ప్రాధేయపడ్డమే కాకుండా తప్పు జరిగేటప్పుడు కూడా ఖండించి, నా తండ్రి నింటిని వ్యాపారపు టిల్లుగా చేస్తారా, నా మందిరము సమస్త జనులకు ప్రార్థనా మందిరమని మందిరంలో గువ్వలమ్మేవారను పారదోలి పన్నెండేండ్ల వయసులో నుంచి ఎక్కడ నివాసం చేశాడు ఆయన? చెప్పండి అమ్మా, ఎక్కడ చేశారు? మరి మనం ఒక్కటి గుర్తుపెట్టుకోండి ప్రియులారా, పరలోకానికి తొలి గడప, పరలోకానికి తొలి గడప మందిరమే. అందుకే యాకోబు నూత పాత నిబంధనలో తన మామైన లాబాను దగ్గరికి వెళ్ళేటప్పుడు ఆ దేవదూతల సమూహం అంతా కూడా ఆయన ఎదుర్కొన్నప్పుడు ఆయన అంటాడు, ఇదే పరలోకపు గవిని అన్నాడు. దేవుని ప్రియబిడ్డలారా, మీ ఎదుట నిలబడ్డ సేవకుడునైన నేను ఈరోజు కనీసం పదుగురికి సువార్తను ప్రకటించుకుంటూ ఆశీర్వాదకరంగా ఉండడానికి నా జీవితంలో నేనిచ్చిన ప్రాధాన్యత చదువుకునేటప్పటి నుంచి, మేము కడప హాస్టల్లో చదువుకునే వాళ్ళం. ఐదో తరగతిలో నన్ను హాస్టల్లో వేశారు. ఐదో తరగతిలో ఫోర్త్ అయిపోయింది, ఫిఫ్త్కి హాస్టల్లో జాయిన్ అయ్యాను. ఫిఫ్త్కు జాయిన్ అయిన తర్వాత మేమున్న హాస్టల్లో డైనింగ్ హాల్ ఉండేది, ప్రేయర్ హాల్ ఉండేది, సపరేట్ రూమ్స్. ఒక్కొక్క ఎనిమిది మంది తొమ్మిది మంది ఒక్కొక్క రూమ్లో ఉండేవాళ్ళం. ప్రతి ఆదివారము ఆరాధన, ప్రతిరోజు ప్రార్థన ఉంటుంది. ప్రొద్దున ప్రార్థన ఉంటుంది, సాయంత్రం ప్రార్థన ఉంటుంది. వన్ అవర్ ఉంటుంది ప్రార్థన, ఐదు నిమిషాలు కాదు. ప్రతిరోజు ప్రేయర్ లేకుండా, ఇంక్లూడ్ భోజనం దగ్గర ప్రేయరే, స్కూల్కి వెళ్ళేటప్పుడు లైన్లో ప్రేయర్, ప్రతి చోట ప్రార్థనే. మాకు దేవుడు ఆ పునాది వేశాడు. కానీ మాకున్నటువంటి డైనింగ్ హాల్ పక్కలో ప్రేయర్ హాల్ ఉండేది. ప్రేయర్ హాల్ ఎంత ఉండేదంటే, ఇప్పుడు కూడా ఉంది. మీరు ఎప్పుడైనా కడపకి వెళ్తే సిఎస్ఐ చర్చి వెనక పక్కున్నది, అది ప్రైవేట్ స్కూల్కి ఇచ్చేశారు, దుర్మార్గులు అమ్మేసుకున్నారు, అది వేరే విషయం. కానీ ఇప్పటికి కూడా ఉంది ఆ dining hall, prayer hall. Prayer hall ఎంత ఉంటుందంటే ఇక్కడ నుంచి మన చర్చి ఇంత ఉంటుంది ప్రేయర్ హాల్, ఇంతే వెడల్పు ఉంటుంది ప్రేయర్ హాల్. ఆ ప్రేయర్ హాలు శనివారం పూట మమ్మల్ని అడుగుతారు, మమ్మల్ని అడగరు కదా, అందరిని అడుగుతారు. ఒక నూరు మంది పిల్లలు మేము హాస్టల్లో ఉండేవాళ్ళం. ఏమని అడిగేవాళ్ళంటే, శనివారం రాత్రి, అది కూడా ఎప్పుడు ఏడు గంటలకు భోంచేయాలి, తొమ్మిదిన్నర వరకు ట్యూషన్ ఉండాలి. తొమ్మిదిన్నర ట్యూషన్ అయిపోయేసరికి అందరికీ కళ్ళు డిప్పులు కొడతా ఉంటాయి నిద్రపోవాలని. ఇంకా అదరా బదరా ఎవడు బెడ్షీట్లు తీసుకొని వాళ్ళ పోయి పడుకొని నిద్రపోవాలి. సో పది గంటలకు చర్చిని శుభ్రపరచాలి. పది గంటల కంటే క్లీనింగ్ అయిపోయేసరికి లెవెన్ అవుతుంది ప్రేయర్ హాల్ క్లీన్ చేసేసరికి. పది గంటలకు ఎవరు ప్రేయర్ హాల్ను క్లీన్ చేస్తారు అని అంటే ఫస్ట్ మా చేయలేసేదండి. అందుకే హాస్టల్లో నేను చాలా, అంటే హాస్టల్లో మాకు డ్రిల్ లీడర్ అని, ప్రేయర్ లీడర్ అని, తర్వాత ఇలాగ రకరకాలైన డీల్ లీడర్లు ఉండేవారు. జనరల్ లీడర్ అని ఇలాగ లీడర్లు ఉండే. జనరల్ లీడర్ అంటే హాస్టల్ అంతా వారి హ్యాండ్ ఓవర్లో ఉంటుంది. అన్నం పెట్టేటప్పుడు గుడ్డు ఎక్కువ వేసుకోవచ్చు, ఓ నాలుగు ముక్కలు ఎక్కువ వేసుకోవచ్చు, ఇవన్నీ హాస్టల్లో ఉంటాయి. నేను యవ్వన ప్రాయంలోనికి వచ్చేసరికి, అంటే నేను లీడర్ స్థాయికి వచ్చేసరికి అప్పుడు నన్ను అడిగారు, నువ్వు ఏ లీడర్ ఉంటావని అడిగారు మా వార్డెన్. నేను అడిగాను, నేను ప్రేయర్ లీడర్ ఉంటాను. ప్రార్థన లీడర్ అంటే అందరికన్నా ముందు రావాలి, అందరికన్నా ముందు కూర్చోవాలి, అందరికన్నా ముందు పాట ఎత్తాలి, బైబిల్ ఎవరు చదవాలో చెప్పాలి, మందిరాన్ని శుభ్రపరచడానికి ఎవరినో ఒకరిని పిల్లల్ని పిలుచుకొచ్చుకోవాలి, రా బాబు క్లీన్ చేద్దామని. ఎవరు రాకపోతే ఆ రోజుల్లో మేము కడిగేది ఇట్లా మాప్ పెట్టి తుడిసేది కాదు, బకెట్తో నీళ్లు కొట్టాము అని అంటే నీళ్లు ఫుల్గా అయిపోయిన తర్వాత ఇంకా కాలుతో రొంచేపు ఆడుకునే వాళ్ళం. కిందనున్న మట్టి అంతా పోయేంత వరకు మందిరాన్ని శుభ్రపరిచి తర్వాత పురక తీసుకొని చీపురు పెట్టి ఇచ్చేసి, అప్పుడు మాఫులు లేవు, బట్ట తీసుకొని బట్ట తీసుకొని మోకాళ్ళ మీద తుడుచుకుంటా రావాలి, వెనక్కి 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 వాకిలి దాకా రావాలి. ఆ దీవెనలన్నీ కూడా ఈరోజు నేను ఎంతగా పొందుకొని అనుభవిస్తున్నాను అంటే, ఎప్పుడన్నా నా ఆత్మీయులతో కలిసినప్పుడు చెప్పకనే ఏడుపు వచ్చేస్తుంది. ఈరోజు మందిరానికే నువ్వు రావే, టయానికి రావే, క్రమానికి రావే, నువ్వెలాగ దీవించబడతావు? నీ పిల్లలు ఎలాగ దీవించబడతారు? నీ కుటుంబం ఎలాగ పరమునకు చేర్చబడుతుంది? దావీదు వృద్ధాప్యం వచ్చేసరికి మందిరంలో కూర్చొని ఏమడుగుతున్నాడో తెలుసా?
దావీదు
సమూయేలు రెండవ గ్రంథం రెండు వందల యాభై ఎనిమిదవ పేజీలో ఏడవ అధ్యాయము పద్దెనిమిదో వచనం. ఆ
దావీదు రాజు లోపల ప్రవేశించి
దావీదు ఆయన మా ఆర్డినరీ పర్సన్ కాదు, రాజు అని కూడా చెప్పాడు అక్కడే. లోపల ప్రవేశించి, ఏ లోపల?
యెహోవా సన్నిధిని కూర్చుండి
ఆ యెహోవా సన్నిధిన కూర్చుండి ఈలాగు మనవి చేస్తున్నాడట.
ఈలాగు మనవి చేసెను, నా ప్రభువా యెహోవా, ఇంతగా నీవు నన్ను హెచ్చించుటకు నేనెంతటి వాడను?
నా ప్రభువా యెహోవా, ఇంతగా నీవు నన్ను హెచ్చించుటకు నేనెంతటి వాడను, నా కుటుంబము ఏ పాటిది అని అంటూ ఇరవై తొమ్మిదో వచనానికి వెళ్దాం ప్రియులరా.
నా కుటుంబము ఏ పాటిది?
సమూయేలు రెండవ గ్రంథము ఏడవ అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనాన్ని మనం చూద్దాం ప్రియులరా.
దయచేసి
ఆ దయచేసి నీ దాసుడనైన నా కుటుంబము నిత్యము నీ సన్నిధిని ఉండునట్లుగా దానిని ఆశీర్వదించుము.
దయచేసి నీ దాసుడనైన నా కుటుంబము నిత్యము నీ సన్నిధి ఉండునట్లుగా దానిని ఆశీర్వదించుము. యెహోవా నా ప్రభువా, నీవు సెలవిచ్చి ఉన్నావు, నీ ఆశీర్వాదము నొంది నా కుటుంబము నా కుటుంబము నిత్యము ఆశీర్వదించబడునుగాక.
యెహోవా నా ప్రభువా, నీవు సెలవిచ్చి ఉన్నావు, నీ ఆశీర్వాదము నొంది నా కుటుంబము నిత్యము ఆశీర్వదించబడునుగాక. ఎక్కడ కూర్చుని ప్రార్థన చేస్తున్నాడని దావీదు? చెప్పండి అమ్మా, పర్లేదు. ఎక్కడా? మందిరంలో కూర్చున్నాడండి రాజు. పెద్దోళ్ళు కుర్చీల మీద కూర్చున్నారు, వాళ్ళ శరీరం సహకరించలా. మనం బుడ్డోళం, చిన్నోళ్ళం, మీరంతా దేవుని మందిరానికి వచ్చి నిట్ట నిలువుగా మోకరించి, తండ్రి నీ సన్నిధిలో నేను ఈరోజు ఇట్లున్నాను. మీకు రావండి జ్ఞాపకాలు. నేను తినే తిండిలో, కట్టే బట్టలో ప్రతి నిత్యము దేవుని జ్ఞాపకం చేసుకుని కృతజ్ఞత చెల్లించేది ఏంటో తెలుసా? ప్రతి విషయం అందు ఎప్పుడు మీరు నమ్మండి, దేవుని ఎదుట ఇక్కడ నిలబడి చెప్తున్నాను, ఏ చిన్నది సమకూర్చుకున్నా వెంటనే నేను చెప్పేది ఏంటంటే, ఏ పాటి వాళ్ళము తండ్రి. రెండు జతల బట్టలు ఇద్దరు పాస్టర్లు వాళ్ళ డబ్బుతో కొనిగిచ్చితే అంతకన్నా మంచి బట్టలు నాకు లేవండి, అంతకన్నా మంచి బట్టలు నాకు లేవు అంటే మీరు చూసుకోనండి. ఆ రెండు బట్టల్లో ఒకటి ఒంటి మీద ఉంటే ఒకటి దండం మీద ఉండేది. బొగ్గులు ఇస్త్రీ పెడతో ఇస్త్రీ లేకుండా బట్టలు వేసుకునే వాళ్ళు కదా, ఆ ఉన్నవైనా కూడా చాలా నీట్గా కనిపించాలని. ఈరోజు దేవుని పిల్లలండి రకరకాలుగా అన్న బట్టలు తీసుకుని, నేను అడిగినాను ఒక తల్లిగారు బట్టలు తీసుకుని ఆయన ఫెస్టివల్ వస్తుంది అని చెప్పేసి ఒక ఐదు వేల రూపాయలు వేస్తే ఇంకొక వెయ్యి రూపాయలు వేసుకుని ఆరు వేలకు చెట్లు కొన్నాను నేను.
ఎందుకో తెలుసా? ఉన్నాయి మంచి బట్టలు ఉన్నాయి, ఆ తల్లిని దీవిస్తారులే దేవుడు, ఆమె నా మీద ప్రేమతో నేను అనుకుంటాను ప్రియులారా. మరికొంతమంది అన్న మీరు ఇది కొనుక్కోండి అని. ఒకరోజు ఇక్కడ ఇలా కిందన మనం చర్చిలో ఉన్నప్పుడు చెప్పాను, అప్పటికి నాలుగు కోట్లు ఉన్నాయి నాకంటే, మా రూబేన్ నాకంటే నాలుగు కోట్లు ఉందంటే ఇచ్చింటారులే జగన్ సార్ వాళ్ళు. నేనేమో వేసుకుండే కోట్లు చెప్పే ఒకటి తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, నాలుగు కోట్లు ఉన్నాయి నేనంటే ఆయన నాలుగు కోట్లు ఉన్నాయంటే అందుకే భయన్నట్టుండేది. ఇప్పుడు చెప్తున్నాను ప్రియులారా, ఇరవై నాలుగు కోట్లు అయ్యాయి. మరి ఇప్పుడు ఇంకెవడేమన్నా మాట్లాడుకొని మైకులో నేను చెప్తున్నప్పుడు ఇరవై నాలుగు కోట్ జత్ బట్టలు కాదు నేను చెప్పేది, దేవుని పిల్లలు తీసిచ్చిన కోట్లే. అన్నా మీరు వాక్యం చెప్పేటప్పుడు చీప్గా కనపడకూడదన్నా, ఓకే గొప్ప గొప్ప వాళ్ళకన్నా మీ వాక్యం ఏం తక్కువ లేదన్నా, మీరు హుందాగా కనిపించాలన్నా కొనుక్కోండి. రాత్రి కూడా ఒక సహోదరుడు వచ్చాడు, అన్నా నీకు ఏది కావాలన్నా కొనుక్కో, నేను డబ్బులు పే చేస్తా. నేను జ్ఞాపకం చేస్తున్నానండి, అవి వేసుకున్న ప్రతిసారి నేను అనుకున్నది ఏంటంటే, ఎక్కడ వాని ప్రభువా, ఎవరైనా షర్టు చినిగిపోతే కుట్టుకుంటారు కానీ బనేను కూడా చినిగిపోతే కుట్టుకుంటారా? అలా కుట్టుకున్న రోజులు. డ్రాయర్ కూర్చొని కూర్చొని ఒకటే ఉండేది, రెండు మూడే. యూనిఫామ్ ఒకటి ఉందంటే మహాగగనం. అది కూర్చొని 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 ప్లస్ ఆడుకునేటప్పుడు ఆ రోజు మాకు జారుడు బండలు కూడా ఉండేవి. జారు బండలు ఇనపై కాదు నున్నగుండడానికి, రాతి జారు బండలు ఉండేవి. దాని మీద రయ్యని జారితే వెనకల పుజ్జని చినిగిపోయేది. అప్పుడు ఏం చేసేవాళ్ళమంటే అంత గుడ్డ తెచ్చుకొని, అది కూడా అదే కలర్ గుడ్డ దొరకదు, ఎవడిస్తాడు అదే కలర్ గుడ్డ, కాబట్టి దాని మీద మాసిక అన్నమాట వేసుకొని వెళ్తా ఉంటే అబ్బా వెనకాల ఇంకా చూసుకో సినిమా కనపడినట్టే. అలాంటి రోజుల్లో నుంచి బీరువాలకు చీరలున్నాయే, మీ తల్లిదండ్రులు అలాంటి వస్త్రాలు కట్టారేమో మీకు ఆలోచన చేయండి ఎప్పుడైనా. మీ తోడబుట్టిన వాళ్ళు అలాంటి స్థితిలో ఉన్నారేమో ఒకప్పుడు ఆలోచన చేయండి. మరి ఈ మందిర గడపలో నువ్వు మొరపెడుతున్నప్పుడు ఇంత స్థితిని దేవుడు మారిస్తే నువ్వు మందిరానికి ఇచ్చే ప్రాధాన్యత ఏంటి? ఈరోజు ఫ్యాన్ అంటాం, చలికాలం కూడా ఏసీ వేసుకుంటున్నారండి. ఏం లగ్జరీస్ వచ్చాయి చూడు, బా ఈరోజు ఎంతో ఉడకబట్టింది కానీ అంటానే టక్కన ఆన్ చేయడమే ఏసీ, ఏసీ ఆన్ చేసి కూర్చుంటున్నారే. ఇన్ని వసతులు అప్పుడప్పుడు మీరు ప్రార్థించినందుకే ఇన్ని వసతులు ఇస్తే, ఇలాంటి వసతులు మన తల్లిదండ్రులు అనుభవించారా? ఉండదా అండి కృతజ్ఞత? అందుకే దావీదు కిందనెందుకు కూర్చున్నాడో తెలుసా? నాయనా, నా తల్లి తండ్రి వీడికి చదువు రాదని నన్ను అడవిలో వేస్తే చెట్ల కింద నాని, ఎండకు ఎండి, మెట్టల దగ్గర పడుకొని, గుట్టల దగ్గర పక్షుల దగ్గర పడుకొని బ్రతికిన బ్రతుకయ్యా నాది. మహారాజును చేసి రత్న కంబళ్ళ మీద పడుకుంటున్నాను అంటే ఎంత ప్రేమ నాన్న నీదని కింద కూర్చున్నాడండి రాజు. నీకు మందిరంలో కూర్చోడానికి ఆదివారం రెండు గంటల సమయమే కుదరడంలా. ఎంత కృతజ్ఞతహీనులు ఆలోచించండి. ప్రతిరోజు నీకు కూడుకునే సౌకర్యం లేకపోయినా కనీసం వారంలో ఒక్కటి రెండు రోజులైనా తిరుగా దేవుని మందిరంలో కనపడతావేమో అనంటే, ఈరోజు కనపడ్డావు అంటే నువ్వు భూమి మీద కనపడినా సరే దేవుని మందిరంలో మాత్రం నువ్వేం చేయవు, కనపరావు. మరి దావీదుకు కృతజ్ఞత ఉందా? నీకు కృతజ్ఞత ఉందా? అందుకే మీరు చూడండి, అంత ప్రేమించాడు కాబట్టే దావీదు తరతరాలు దీవించబడ్డం కాకుండా దావీదు వంశములో ఎవరొచ్చారండి? యేసు ప్రభు వచ్చాడు. ప్రియులారా, మీరు అనుకోవచ్చు ఇది ఒక కట్టడమే కదా, ఆ ఏముందిలే సింపుల్గా. నో, ఆయన అన్నాడు హగ్గయి గ్రంథానికి వెళ్తున్నప్పుడు, లేదా ఇంకా అనేక పాత నిబంధనలోనికి వెళ్తున్నప్పుడు, నేను కోరే విశ్రమ స్థానము నా మందిరమే అన్నాడు. ఆయన విశ్రాంతి తీసుకునే చోటే ఇది అని అంటే ఏం చేస్తున్నాను? ఒకవేళ నువ్వు అడగచ్చు, ఏముంటాయి నా మందిరానికి వస్తే? ఆ మాట చెప్పి రెండో విషయంలోనికి వెళ్తాను. యిర్మీయా గ్రంథం ఏడవ అధ్యాయము. మందిరంలో ఏముండాయన్నా? ఇంట్లో అయితే డిష్ ఉంది, డిష్ తర్వాత రకరకాలైనటువంటివి చూడొచ్చు, ఫోన్ చూడొచ్చు. మందిరంలో అన్ని సౌకర్యాలు ఉండదు కదన్నా అంటే ఏడవ అధ్యాయము యిర్మీయా అంటున్నాడు చూడండి, ఏడవ అధ్యాయము రెండవ వచనం, అలాగే మూడో వచనాన్ని చూద్దాం ప్రియులారా.
నీవు నీవు యెహోవా మందిర
ఏడవ అధ్యాయము రెండవ వచనం మూడో వచనము.
నీవు యెహోవా మందిర ద్వారమున నిలువబడి ఈ మాట అచ్చటనే ప్రకటింపుము.
నీవు యెహోవా మందిర ద్వారమున నిలవబడి ఈ మాట అచ్చటనే ప్రకటించుము.
యెహోవాకు నమస్కారము చేయుటకై ఈ ద్వారములలో బడి ప్రవేశించు యూదావారులారా, యెహోవా మాట వినుడి.
యెహోవాకు నమస్కారము చేయుటకై ఈ ద్వారములలో బడి ప్రవేశించి యూదావారలారా, యెహోవా మాట వినుడి.
సైన్యములకు అధిపతియగు ఇశ్రాయేలు యొక్క దేవుడనగు యెహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడు, నేను ఈ స్థలము ఈ స్థలమున మిమ్మును నివసింపచేయునట్లు మీ మార్గములను మీ క్రియలను దిద్దుకొనుడి.
సైన్యములకు అధిపతియగు యెహోవా ఆ ఇలాగు సెలవిచ్చుచున్నాడు, ఆ నేను ఈ స్థలమున మిమ్మును నివసింపచేయునట్లును మీ మార్గములను మీ క్రియలను దిద్దుకొనుడి.
ఈ స్థలము యెహోవా ఆలయము.
ఈ స్థలము యెహోవా ఆలయము. చాలు ప్రియులారా, ఏముంది మందిరములో? క్రియలను దిద్దుకోవచ్చు, మార్గాన్ని సరిచేసుకోవచ్చు, బ్రతుకును బాగు చేసుకోవచ్చు ప్రియులారా. బ్రతుకు బాగుపడుటకు ఏకైక స్థలము ఏదైనా ఉంది ఈ భూమి మీద అనంటే అది కేవలం ఒక్క మందిరం మాత్రమే. మీరు వెళ్ళే ట్యూషన్లలోనో, మీరు వెళ్ళే కాలేజీలలోనో, మీరు వెళ్ళే పని స్థలాలలోనో బాగుపడే మాటలు లేవు, చెడిపోయే మాటలే ఉన్నాయి.
మందిరము ఒక్క చోట మాత్రమే ఏమున్నాయి? మార్గములను బ్రతుకును దిద్దుకునేది ఉంది. పురుగులారా, మీకు నా మీద కోపం వస్తుంటది, కానీ ఆయన చెప్పినాడు వాక్యం మమ్మల్ని అన్నాడని దిద్దుకోవడానికి ఆయన చెబుతున్న మాటలు అవి. అందుకే కోరాహు కుమారులు అంటున్నారు, ఎక్కడుండడం నాకు ఇష్టం? ఆ చెప్పండి చెప్పండి, ఎక్కడుండటం? దేవుని మందిర ద్వారం దగ్గర అన్నాడు కోరాహు కుమారులు. మనం దేవుని మందిరములో, దేవుని ప్రియులారా, ఈ మందిరములో రెండు అడుగుల స్థలము నీకు దొరికింది అని అంటే నువ్వు ధన్యుడవు, ధన్యురాలవు. రెండు అడుగుల స్థలమే. ఎందుకో తెలుసా? ఇక్కడ రెండు అడుగుల స్థలాన్ని నువ్వు సంపాదించుకున్నావంటే బంగారు పురవీధులలో ప్రయాణము చేసి బంగారు పురవీధులలో నువ్వు ఉండడానికి భాగ్యాన్ని పొందుకుంటావు. అందుకే ఈ లోకములో నిర్లక్ష్యము చేయకూడని ఏకైక స్థలం ఏంటి? దేవుని మందిరం. నేను కూడా పొట్ట చేత పట్టుకొని బ్రతికిన వ్యక్తినేనండి. ఈ సేవా జీవితంలోనికి రాకముందు ఒక ఆటో డ్రైవర్గా, ఒక మైన్స్లో సూపర్వైజర్గా, ఒక లాడ్జిలో మేనేజర్ అని చెప్పేసి పనులు చేయించుకున్నారండి. మేనేజర్ పోస్ట్ ఇస్తాం, చదువుకున్నా కదా పనులు చేయించుకున్నారు. అన్ని పనులు చేసినోనే, కానీ ఏ రోజు కూడా నేను ఆరాధించేటటువంటి దేవుని మందిరాన్ని ఎప్పుడూ నిర్లక్ష్యం చేయాలండి. ఎన్ని పనులన్నా ఉండండి. ఈ రోజుకు బ్రతికే ఉన్నాడు వైఎస్ ప్రకాష్ రెడ్డి గారు. ఎప్పుడన్నా మీరు మామూలుగా వెళ్ళండి, ఏమైనా కలవడానికి పిఏలు అపాయింట్మెంట్లు ఏమో అసలు మామూలుగా వెళ్ళి, సార్ మీ దగ్గర రూబేన్ అనే సేవకుడు పనిచేశాడంట కదా, అప్పటికి సేవకునే, అంతకుముందు విశ్వాసని పనిచేశాడంట కదా, ఆదివారం పూట, ఎందుకంటే మళ్ళా చెప్తున్నాను, మైన్స్ బేస్తవారం సెలవు, మన పులివెందులంతా సంత బేస్తవారం ఉండేది కాబట్టి బేస్తవారం సెలవు మేము వెళ్ళే మైన్స్లో ఆదివారం వర్కింగ్ డే అది మన మైన్స్. కాబట్టి ఆదివారం కూడా ప్రార్థనకు వచ్చేవాడా మందిరానికి వచ్చేవాడా అని అంటే, ఆయన ఇప్పుడు పోయినా కూడా మీరు చెప్తాడు, నేను కారులో వచ్చేదానికన్నా ముందే వచ్చి కూర్చుండేవాడు చర్చిలో. ఎందుకో తెలుసా? ముందే వచ్చి కూర్చొని పాట పాడుతూ ఉండేవాడిని నేను. ఎవరు వచ్చేవాళ్ళు కదా. ఎనిమిది నలభై ఐదుకు మందిరం, ఎనిమిది నలభై ఐదుకు మందిరం, కానీ ఎనిమిది పదహైదుకు నేను మందిరంలోకి వచ్చి కూర్చునేవాడిని. బ్యాచులర్ అండి, నీళ్ళు నేనే కాచుకొని నేనే తిని, రాత్రి ఏదైనా అన్నం ఉంటే తినడమా లేకపోతే తినకపోవడమా. దేవుని మందిరాన్ని నిర్లక్ష్యం చేయలేదు కాబట్టే ఈ మందిరాన్ని ఇచ్చాడు, కుటుంబాన్ని ఇచ్చాడు, జీవితాన్ని ఇచ్చాడు, అనేక మందికి సువార్త ప్రకటించడానికి సాధనముగా ఏర్పరచుకున్నాడు. కోరాహు కుమారులు అంటారు, నీ మందిర ద్వారము నొద్ద నుండుట నాకు ఇష్టం ప్రభువా. మరి నీ ఇష్టం ఎప్పుడు ఇడిచిపెడతారో అదేంటోనండి, కాళ్లకు చక్రాలు కట్టుకున్నట్లుగా మందిరం అయిపోయేదాల్సినం చక్రాలు కట్టుకుంటారు చూడండి, ఏమి ఎప్పుడు తినిండరా చికెను, ఎప్పుడు తినరా మటను, హదరా బదరా కాళ్ళు తొక్కులు చక్రాలు కట్టుకున్నప్పుడు రయ్యని దొల్లుతా చూడండి, అదరా బదరా దొల్లేసి ఐదు నిమిషాల తర్వాత చూస్తే ఎవరు ఉండరండి. ఒక్క ఐదు నిమిషాలు పోయిన ఆదివారం కలవలేకపోయాం, ఏమైంది, అలాగ నిర్లక్ష్యం చేయొద్దు, మందిరానికి రా అని ఎవరినన్నా పిలుస్తారంటే ముందు ఈ అక్క వచ్చే కదూ, ఈ అన్న వచ్చే కదూ చెప్పడానికి సిగ్గు అవుతుంది. కాబట్టి ఎవడి సొద్ది మాకెందుకురా, దావ పట్టుకొని పోదాం. అందుకే నీ బతుకు అట్టే ఉంటుంది చూడు. నీ బ్రతుకు దీవెనకరంగా మలచబడాలంటే ఏ మందిర సహవాసములోనూ ఉన్నావో నోట్లో నాలుక మాదిరి ఉండాలని అందరికీ, అందరినీ పలకరించుకోవాలి, అందరితో మాట్లాడుకోవాలి. ఎవరినైనా ఈ వారం మిస్ అయిపోతే అరే పలానా వాళ్ళు పలకరీకుండా వచ్చానే అని కసుదొబ్బి కాడ అందరినీ పలకరిస్తావు, గుడ్డలు గుట్టే కాడ అందరినీ పలకరిస్తావు, గుండెలు అమ్ముకునే కాడ అందరినీ పలకరిస్తావు. దేవుని మందిరంలో పలకరించడానికి ముందు రావడానికి సమయం లేదు, ఒక ఐదు నిమిషాలు లేటుగా పోవడానికి ఎంత తొందర అండి. దేవుని బిడ్డలారా, దావీదు ప్రార్థన చేస్తూ మందిరంలో అడుగుతున్నాడు, నీ సన్నిధి నేనే కాదు ప్రభువా, నాతో పాటు నా కుటుంబం ఉండాలి. రెండో విషయానికి వెళ్దాం, చాలా అయిపోయింది కదండి. నూట పంతొమ్మిదవ కీర్తనకి వెళ్దాం. ఏది ఇష్టమో చూస్తున్నాం. నూట పంతొమ్మిదవ కీర్తన, నూట పంతొమ్మిదవ వచనము, అదే కీర్తన అదే వచనం. నూట పంతొమ్మిది నూట పంతొమ్మిది నూట పంతొమ్మిది.
భూమి మీదున్న భూమి మీదున్న భక్తిహీనులందరినీ
భూమి మీద నున్న భక్తిహీనులనందరినీ నీవు మస్టు వలె లయపరచుదువు.
నీవు మస్టువలే లయపరచుదువు. కావున
అబ్బా, కావున నీ శాసనములు.
నీ శాసనములు నాకు ఇష్టమై ఉన్నవి.
ఎంత బాగుందండి మాట. ఏమి ఇష్టమట? నీ శాసనములు నాకు ఇష్టం. శాసనములు అనే కాడ ప్రక్కన ఒక చిన్న ఒక బ్రాకెట్ మాదిరి ఓపెన్ చేసి నీ వాక్యము నాకు ఇష్టం. ఏమి ఇష్టపడాలి మనం? వాక్యాన్ని ఇష్టపడాలండి. యెహెజ్కేలు తినయ్యా వాక్యాన్ని అన్నాడు. అంటే బైబిల్ రోజుకు ఒక పేపర్ చించుకొని తిని మింగమనయా అంటే అవి నీ నోటికి మాధుర్యంగా వాక్యాన్ని మింగయా. అందుకే అంటాడు నీ శాసనములు నాకు ఇష్టం ప్రభువా. దావీదు అంటున్నాడు ఈ మాట. మందిరం నాకు ఇష్టం, మందిరములో ప్రకటించే నీ మాటలు కూడా నాకు ఇష్టం ప్రభువా. మందిరంలో ప్రకటించే మాటలు నాకు ఇష్టం. ఈరోజు మందిరంలో ప్రకటించే మాటలను మనం అలాగే ఇష్టపడుతున్నాం. దేవుని వాక్యం ఏదైనా కొంచెము సూటిగా మీకు తగిలితే మీరన్న పోండి, మందిరానికి మేమన్న పోతాం.
కదా, పోగాకండి, లేకపోతే ఎవరు పోగాకండి, ఏందో ఆయనది పెద్దదైంది, ఎవరు పోగాకండి మందిరానికి, నాశనం అయిపోతావు. నీ మేలు కోరేవాడు సేవకుడు మాట్లాడితే పనికి మా. అందుకే లోకంలో ఒక సామెత ఉంది కదండి, తాను చెడిన కోతి, చెప్పండి మీకు తెలుసు కానీ, తాను చెడిన కోతి ఏం చేస్తుందట? వనమంతా చెడు చేస్తుందట. ఈ ఒక్క పనికి మాలోనికి బుద్ధి పుట్టిందనుకోండి, పది మంది పనికి మాలుగా తయారు చేస్తారు. నాతో పాటు మీరు ఎవరు పోకూడదు. ఎంత దుర్మార్గమో చూడండి. కానీ దావీదు అంటాడు, ఆ వాక్యము నాకు ఇష్టం, నన్ను గద్దించాడు నాతాను అనే ప్రవక్త, నా బ్రతుకును మార్చుకున్నాను కానీ నాతాను మార్చలా నేను, నాతాను వద్దనలా నేను. దేవునందు ప్రియమైన వార్లారా, ఏంటండి అంత గొప్పతనం వాక్యానికి ఉన్న గొప్పతనం? అక్కడే చూడండి నూట పంతొమ్మిదవ కీర్తన పద్నాలుగో వచనాన్ని చూడండి. నూట పంతొమ్మిదవ కీర్తన పద్నాలుగో వచనాన్ని చూద్దాం ప్రియులారా.
సర్వ సంపదలు దొరికినట్లు
అక్కడే పంతొమ్మిది పద్నాలుగు, నూట పంతొమ్మిది పద్నాలుగు.
సర్వ సంపదలు దొరికినట్లు
సర్వ సంపదలు దొరికినట్లు నీ శాసనముల మార్గములను బట్టి నేను.
నీ శాసనముల మార్గమును బట్టి సంతోషించుచున్నాను.
ఎందుకు సంతోషం అంటే, సర్వ సంపదలు దొరికితే ఎంత భాగ్యమో. దేవా, నీ వాక్యములోని మాటలు దొరికితే నాకు అంత సంతోషమయ్యా. వాక్యాన్ని చెబుతున్నప్పుడు ప్రపంచ దేశాలలో అనేక మంది దీవించబడ్డానికి కారణం ఏంటో తెలుసా? పాస్టర్ ప్లీజ్ లవ్లీ పాస్టర్ అంటారంట వాళ్ళు. వాక్యం చెప్పే సేవకుడా గట్టిగా చెప్పు, మా హృదయాలు పగిలేటట్టుగా చెప్పు అంటారంట వాళ్ళు. అందుకే వాళ్ళ కుటుంబాలు దీవించబడుతున్నాయి. మనం హృదయానికి తగిలితే చాలు పాస్టర్ గారి హృదయం పగిలేటట్టుగా మాట్లాడతాం. గుర్తుపెట్టుకోండి ప్రియులారా, జీవించే దినాలలో కాళ్ళు చేతులు పడిపోయి అనుకోకుండా బతకాలంటే మందిరానికి ఇక్కడే కాదు ఎక్కడైనా సరే, ఎక్కడైనా సరే ఎవరిని అడ్డగించగాకు, ఎవరిని ఏం చేయొద్దు, అడ్డగి. నేను ఎప్పుడు వీధి సువార్తల్లో, పల్లె సువార్తల్లో, ఊర్ల సువార్తల్లో చెప్పింది మా దగ్గరకే రండి అని అంటే ఎంతమంది వచ్చిందిందరో. నేను చెప్పిన మాట ఏంటంటే ఎక్కడో ఒక చోటికి మందిరానికి వెళ్ళండి. పాస్టర్ గారు మమ్మల్ని గద్దించాడన్న, పాస్టర్ గారు మిమ్మల్ని గద్దించాడంటే మిమ్మల్ని ఎక్కువ ప్రేమిస్తున్నాడు ఆయన, మీ మీద ఎక్కువ ప్రేమ ఉంది ఆయనకు, ఖచ్చితంగా మందిరానికి వెళ్ళండి. మిమ్మల్ని ఎక్కువ ప్రేమిస్తున్నాడు. మీ బిడ్డలు మీరు ఎక్కువ ప్రేమిస్తే మీరు ఏం చేస్తారు? గద్దిస్తారు, రెండేట్లు దెబ్బ వేస్తారు. మీ బిడ్డలు దూరం అయిపోతే మీరు ఎంత కృంగిపోతారో, మిమ్మల్ని గద్దించినందుకు మీరు దూరం అయితే మీ సేవకుడు కూడా కృంగిపోతాడు. కృంగిపోయాడంటే మీ కుటుంబాలు నిలబడవు. వెళ్ళండి మందిరానికి. ఎన్ని మార్లండి బతిమలాడుకోవాలా, వాక్యం కోసం బతిమలాడుకోవాలా. దేవా సర్వ సంపదలు దొరికాయే నాకు వాక్యము ద్వారా, అందుకే అంటున్నాడు, మందిరం అంటే ఇష్టం, మందిరములోని నీ శాసనములంటే కూడా నాకు ఇష్టం ప్రభువా, నాకు ఇష్టం ప్రభువా, నీ మాటలు కావాలి ప్రభువా నాకు. సేవకుడోడు ప్రభువా, ఒక బూర. ఈ మైక్ మిమ్మల్ని ఏమైనా అంటే నా మీద మీకు కోపం వస్తుంది, కానీ నా వాయిస్ బయటికి స్పీడ్గా రైజ్ అయిందని ఈ మైక్ మీద మీకు ఎవరికైనా కోపం వస్తుందా చెప్పండి? ఇప్పుడు నేను మాట్లాడాను, హలో అని నేను మాట్లాడేది వేరు, హలో అని మాట్లాడేది వేరు. బాగా అర్థం చేసుకోండి, అపార్థం చేసుకోమాకండి. హలో అనేది వేరు, హలో అనేది వేరు. ఇప్పుడు దీంట్లో హలో అంటే గట్టిగా పడిందా, నేను హలో అంటే గట్టిగా పడిందా చెప్పండి? మైకులోనే కదా, మైకులోనే కదా. ఇప్పుడు ఏదైనా గద్దింపుగా వచ్చినందుకు మైకు మీద కోపమా, నా మీద కోపమా మీకు? మీకు కాదులేండి, చెప్పండి. ఎవరి మీద కోపం వస్తుంది? నా మీద రావాలా, మైకు మీద రావడం ఏంటండి? కాబట్టి మీకు ఏదైనా సూటిగా తగిలే వాక్యం వస్తే ఆ వాక్యం ఎవరిది? ఆయనది. ఆయన మీద రావాలి మీకు. ఆయన మీద వస్తే మూడు చేతులతో తింటారు, రెండు చేతులతో కాకుండా. మీరు అనొచ్చు, మూడు చేతులతో ఎట్టన్నా మేము ఎంతసేపు రెండు చేతులే చూసినామే అని. అది కూడా చెప్తా చూడండి. ఎట్లంటే ఈ చేత్తో ఈ చేత్తో తీసుకొని దోశట్లో పెట్టుకుని తింటా చూడండి, ఇట్ట ఇట్ట, అది మూడో చేయి తినడం. మరి ఆయన మీద కోపం, మైకు మీద కోపం రాదు, నా మీద కోపం వచ్చింది. మరి నా మీద కోపం ఎందుకు, ఆయన మీద రావాలి? కానీ శాసనములంటే ఇష్టపడాలి. సేవకుడు ఎవరు? ఆయన మాటలు ఆయన చెప్పాడు, అదొక బూర. పోస్ట్ మ్యాన్ గారు వెయ్యి రూపాయలు తెచ్చి మనీ ఆర్డర్ ఇచ్చి లక్ష రూపాయలు చెక్ ఇచ్చారనుకోండి, పోస్ట్ మ్యాన్ గారండి మీరు ఇన్నే ఉండండి, పిలిసరా బ్యాండోలను కొట్టమనరా అని చెప్పేసి బ్యాండ్లు కొట్టుకుంటా పోస్ట్ మ్యాన్ గారికి ఒక దండ, ఒక హారతి ఇస్తారా మీరు? ఎవరిని మెచ్చుకుంటారు మీరు? చెక్కొచ్చాడు చూడండి లక్ష రూపాయలు, ఆయన మీద ప్రేమ మీకు. ఈడేవుడండి బోర్ అంతే. నా మీద ఎందుకండి కోపం? పంపించింది ఆయన అయితే, మాట్లాడింది ఆయన అయితే, ఎదురు కనపడుతున్నానా? దేవుని వాక్యాన్ని ఇష్టపడాలి. ఆ మూడోది ఏమి ఇష్టపడాలో చూద్దాం. చాలా ఉన్నాయిలేండి, చాలా ఉన్నాయి, కొన్ని విషయాలు చూద్దాం. హోషేయ గ్రంథం ఆరో అధ్యాయం ఆరో వచనం. బైబుల్ చదవమంటే దానియేలు గ్రంథం చెప్పంటే, యెషయా గ్రంథం చెప్పంటే ఏషియా గ్రంథం. ఆ ఎంత
నేను బలిని కోరను గాని
అంగేం కోరుతావో చెప్పు, మా చదువు. ఆ నేను బలి కోరను కానీ నువ్వు కాదులే.
కని కనికరమునే కోరుచున్నాను.
కనికరమునే కోరుచున్నాను దహన బలుల కంటే దేవుని గూర్చిన జ్ఞానము.
దహన బలుల కంటే దేవుని గూర్చిన జ్ఞానము నాకు ఇష్టమైనది నాకు ఇష్టమైనది.
బా మూడోదండి దేవుని బిడలారా, దైవ జ్ఞానం ఇష్టం.
మీరు పాఠశాలకు వెళ్ళి చదువు మీరు చదువుకొని సంపాదించుకునేది ఏ జ్ఞానం చెప్పండి అమ్మాయిలు? ఏ జ్ఞానం? దైవ జ్ఞానమా? కాదు. ఆ జ్ఞానం ఏం చేస్తుందంటే, ఒక ఆయన అన్నాడు, పెద్ద ఆయన, సినిమా కవి కూడా ఆయన, ఆయన అన్నాడండి, అన్యుడు, క్రైస్తవుడు కాదు. వెళ్ళిన తర్వాత గ్రూప్లో పెడతా చూడండి, ఆ మాట ఉంది నా దగ్గర. మీ పిల్లలకు సంస్కారము నేర్పకపోతే మీ దహన సంస్కారానికి కూడా రాడన్నాడు. మీ పిల్లలకి ఏమి నేర్పాలి? సంస్కారము నేర్పకపోతే మీ దహన సంస్కారం అంటే ఎప్పుడు? పోయినప్పుడు. నాకు తెలిసిన ఒక ఫ్యామిలీ ఉంది, వాళ్ళ నాన్న చనిపోతే ఎంత కష్టపడి తెలుసండి పిల్లల కోసం, అంత కష్టపడ్డాడు. విదేశంలో ఉన్నారు పిల్లలు. రే నీకోసం రెండు రోజులైనా ఫ్రీజర్ బాక్స్లో పెడతాం అట్లంటే, అవన్నీ వద్దులేండి, కానిచ్చేయండి, నేను వచ్చి చూసేది దినానికి వస్తానులే అన్నాడంట. దినానికి ఎందుకురా, ముక్కలు తిన్నా ఎందుకు దినానికి? జన్మనిచ్చిన తండ్రిని చివరి చూపు చూసుకోలేని వాడు దినానికి ఎందుకండి, దినానికి వస్తానులే కానివ్వండి అంట. ఎంత దౌర్భాగ్యం. పిల్లలకు చదువులు నేర్పారు కానీ సంస్కారము నేర్పేది దేవుని వాక్యం అండి. అందుకే బైబిల్ అనింది, మీ పిల్లలను ప్రభు యొక్క బోధలోను శిక్షణలోను పెంచండి. దేవుని బిడ్డలారా, దైవదాసుడిగా జ్ఞాపకం చేస్తున్నాను, దేవుని జ్ఞానాన్ని ఇష్టపడండి.
మా చిరునామా దైవజనులు బ్రదర్ ఓ రూబేన్ గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, door number one dash ten dash three eight six, Nagarigutta, Pulivendula, Kadapa జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై cell number double nine eight nine zero six seven four zero nine.